మహబూబాబాద్ జిల్లా సీరోలు డోర్నకల్ మండలంలో దుబ్బతండ, మోదుగుతండ, ములకలపల్లి గ్రామంలో వరదలో సర్వం కోల్పోయిన సుమారు 250 మంది వరద బాధితులకు Saint Agnes High School principal Helen Rani ఆధ్వర్యంలో స్కూల్ విద్యార్థులు, ఉపాధ్యాయుల సహకారంతో బాధితులకు బట్టలు, విద్యార్థులకు బుక్స్లు, పెన్సిల్, బిస్కెట్ ప్యాకెట్లు అందజేశారు. ఈ సందర్భంగా Saint Agnes High School principal హెలాని రాణి మాట్లాడుతూ వరద బాధితులకు ఎంత సహాయం చేసినా తక్కువే అన్నారు. ప్రతిరోజు వరద బాధితుల గురించి గ్రామస్తులను అడిగి తెలుసుకుంటున్నామన్నారు. వరదలో ఇంట్లో ఉన్న బట్టలు కొట్టుకుపోవడంతో బాధితులకు కట్టుబట్టలే మిగలడంతో మా వంతుగా బాధితులకు బట్టలు పంపిణీ చేశామన్నారు.
శ్రీకొండ లక్ష్మి,
నవీన్ సార్,
కసనమైన వెంకటేష్,
దాదా
కొడేటి వెంకటేష్, జాగటి ఉపదేశ హేమలత, పగిళ్ళ జ్యోతి, రాజు, విజయ,
కొంపెల రాజు తీసుకొని పో.
రామగిరి వీరయ్య. అన్ని పోయినాయి, ఏం లేవు, ఏం లేదు.
అయిపోలేదు, అయిపోలేదు, చెప్పు కిందికి దిగండి.
ఈ మేడం స్కూల్లో ఉండబట్టి తిన్నా.
స్కూల్ డోర్నకల్ మేనేజ్మెంట్ స్టాఫ్ మరియు మా యొక్క స్టూడెంట్స్ అందరితో కలిసి ఈరోజు మీ ఊరిని విజిట్ చేయడం అనేది చాలా సంతోషం. కాకపోతే ఇంకొక విషయం చూస్తే మిమ్మల్ని చూడటానికి బాధ అనిపిస్తుంది. ఒక్కొక్కరి విషయాలు వింటుంటే ఇంత పోగొట్టుకున్నారా అని అనిపిస్తుంది. కాకపోతే మేము అన్నీ చేయలేము. కాకపోతే నేను ఇందాక చెప్పినట్టు మేము ఆ రోజు నుంచి ఈ రోజు దాకా అసలు వీళ్ళకి తిండి దొరుకుతుందా లేదా, వీళ్ళ పరిస్థితి ఏంటి అని ఎవరో ఒకరిని అడిగి నేను ప్రతిరోజు కనుక్కుంటున్నాను. ఎవరిని కనుక్కున్నా వాళ్ళకైతే తినడానికైతే తిండి వస్తుంది, పర్వాలేదు, అని చెప్పారు. తర్వాత ఒక న్యూస్ ఏమొచ్చిందంటే వాళ్ళకి పట్టలు లేవు, ఎవరైనా పట్టలు పెడితే బాగుంటుంది అన్నారు. పట్టలు పెడితే మంచిదే పెట్టాలి, నేనే స్వయంగా వెళ్ళి మీకోసం మంచిది సెలెక్ట్ చేసి నేను మీకు తృప్తిగా అనిపించి అనుకుంటాను. నేనే వెళ్ళి స్వయంగా సెలెక్ట్ చేసి ఇస్తే మంచిది ఇవ్వాలి అని లిస్ట్ తీసుకొని సార్ ఇందాక 140 మెంబర్స్ ఇచ్చారు. మేము 140 మెంబర్స్ కూడా మీకు ఇస్తున్నాం ఈ ఊర్లో, మళ్ళీ ఇంకా 2 ఊర్లో కూడా ఇస్తున్నాం. సో మీరు మాకు ఛాన్స్ ఇచ్చినందుకు మీకు కూడా ధన్యవాదం. ఎంతో కొంత మా వంతు మేము చేయగలిగినందుకు మేము కూడా తృప్తి చేస్తున్నాం. మీ నష్టాన్ని మేము పూర్తిగా పూర్తి చేయలేము. కాకపోతే మీతో మేము కూడా ఉన్నాము అని చెప్పటానికే ఇంత దాకా వచ్చినామే కానీ మేము ఏదో పెద్దలు చేస్తాం కాదు. కాకపోతే ఇప్పటి నుంచి అయినా మీరు అంత మంచిగా ఉండాలని, మీరు సేఫ్గా ఉండాలని మనసారా కోరుకుంటూ మీకు ఇంత అవకాశం ఇచ్చిన మీరు తీసుకోవడం కూడా అంత ఈజీ కాదమ్మా. ఇవ్వడం కూడా మాకు తృప్తి ఇవ్వవచ్చు, కానీ తీసుకున్నప్పుడు మీకు కూడా బాధ అనిపిస్తుంది, అయ్యో ఇంకొకరి కాడ తీసుకోవాలా అని అనిపిస్తుంది. కానీ మీరు మనసారా మమ్మల్ని దీవించి మాకు మేము ఇచ్చిన ఈ చిన్న గిఫ్ట్ని కూడా తీసుకున్నందుకు మీకు కూడా ధన్యవాదములు.
పాఠశాల విద్యార్థులము ఈరోజు మా వంతు సహాయంగా, మా పాఠశాల వంతు సహాయంగా మేము విద్యార్థులకు పెన్నులు, పుస్తకాలు మరియు వరద బాధితుల్లో కోల్పోయిన వారికి మేము వస్త్రాలు ఇవ్వడానికి వచ్చాము. మా స్కూల్ తరపు నుంచి మేము మా విద్యార్థులము, మా గురువులు అందరూ కలిసి కొంత మనీ డొనేట్ చేసి ఆ వస్తువులు తీసుకున్నాము. ఇలాంటి అవకాశం కల్పించినందుకు అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా కొందరు దాతలు పెద్ద మనసుతోటి వాళ్ళని ఆదుకోవాల్సిందిగా మేము కోరుతున్నాము. మేము చిన్నారులకు పాఠాలు చెప్పి వాళ్ళతో ఎంతో సంతోషంగా గడిపాము.